నిన్న కొంతమంది రామగిరి మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఇసుక విషయంలో మాట్లాడడం దయ్యాలు వేదాలు వలిచినట్టు. అసలు ఇసుక పాలసీ తీసుకొచ్చిందే మీ ప్రభుత్వం ఆనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీ ప్రభుత్వం, మీ కేసీఆర్, మీ టీఆర్ఎస్ నాయకులు. దానివల్ల మీరు ఇసుకను సంబంధించిన పాలసీ తీసుకొచ్చి ఇవాళ ఎంతోమంది ఆనాడు ప్రాణాలు కోల్పోవడానికి ఇసుక లారీల మీద ఓవర్లోడ్ ఇసుక లారీ తీసుకొచ్చి రోడ్లు నాశనం కావడానికి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడానికి, ఎంతోమంది కాళ్ళు చేతులు పోయి వికలాంగులై ఇవాళ మంచాన్ని పడిన కారణం కారణం ఆనాడు మీరు తీసుకొచ్చిన పాలసీ. మళ్ళా బకెట్లో ఓవర్లోడు అక్రమ ఒకటే వేబిల్లి మీద ఎన్నో లారీలను తీసుకొచ్చిన చరిత్ర మీది. ఇవాళ ఆ రోజు ఒక బకెట్ రెండు బకెట్లు వచ్చేది, ఒక బకెట్ ఎక్స్ట్రా తీసుకొచ్చి ఎక్స్ట్రా పోసి అప్పుడు కాంట్రాక్టర్లకు ప్లస్ మీకు సంబంధించిన టీఆర్ఎస్ నాయకులకు లబ్ధి చేకూరుతామని చెప్పి తీసుకొచ్చింది. మా నాయకుడు కూడా ఎలక్షన్ల ముందు మాట్లాడిన మాట మాకు కూడా గుర్తుంది. ఏమన్నాడు? అక్రమ ఇసుక రవాణా, ఈ ప్రాంతం సంబంధించిన అక్రమ ఇసుక రవాణాను అడ్డుకుంటాం, ఓవర్లోడ్ సంబంధించిన లారీలను సంబంధించినవి అడ్డుకొని వాళ్ళకు ఇక్కడ న్యాయం చేస్తామనేది ఆయన మాట్లాడించాడు. ఇలా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మిగులు బడ్జెట్ ఉండే. మీరు పోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు లక్షల కోట్లను తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి లోటు బడ్జెట్గా ఇచ్చారు. ఇలా పథకాలు నడవాలన్నా సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన నడవాలన్నా ఇసుక సంబంధించిన అనివార్యం. దానికి సంబంధించిన మా నాయకుడు శ్రీధర్ బాబు గారు గెలిచిన వెంటనే ఇసుక నడవద్దు అని చెప్పి పోయి అక్కడ అధికారం ఇస్తే మీకు సంబంధించిన కొంతమంది ఇసుక క్వారీల యజమానులు కోర్టుకు పోయి స్టే తెచ్చుకునేది నిజం కాదా? దాని వెనుక ఉన్నది ఎవరు? మీ నాయకుడు కాదా? మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? అప్పుడున్న మీ అపోజిట్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? దీనికి సమాధానం చెప్పాలి. ఆనాడు మేము టీఆర్ఎస్ సంబంధించిన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతోమంది ప్రాణాలు ప్రాణాలు కోల్పోతే మేము వాళ్ళకి అండగా ఉండి గౌరవ శ్రీధర్ బాబు గారు, శ్రీను బాబు గారి ఆదేశాల మేరకు అండగా ఉండి వాళ్ళ కుటుంబాలకు అండగా మేము రోడ్డు మీద ధర్నాలు చేసి వాళ్ళకి న్యాయం జరగాలని కొట్లాడితే మా మీద కేసులు పెట్టించి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించి పోలీస్ కోర్టుల చుట్టూ తిరిగిపించిన చరిత్ర మీది. మీరు ఇవాళ వాళ్ళ కోసం న్యాయం గురించి మాట్లాడతా అంటే దయ్యాలు వేదాలు వదిలినట్టున్నది. మీరు ఒకటే, మీరు అభివృద్ధి విషయంలో కొట్లాడి మాట్లాడదాం. మా నాయకుడు ఒకటే చెప్పిండు, ఏమన్నాడు? ఈ ప్రాంతం సంబంధించిన అక్రమ ఇసుక రవాణాను అడ్డుకుంటాం. ఇలా మీ ప్రభుత్వం రెండు సంవత్సరాల ఇసుక రెండు సంవత్సరాల ఎక్సైజ్ పాలసీ ఉండగానే ఎక్సైజ్ పాలసీ ఉండగానే ఆరు నెలల ముందే దాన్ని టెండర్లు వేసి ఆదాయాన్ని గండికొట్టింది. ఆ చరిత్ర మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆ అప్పులు కుప్ప చేసి పెడితే దాన్ని ఎట్లా పథకాలను నడిపియాలనే ఉద్దేశం కొద్దీ కొంతవరకు ప్రజలకు జరిగినా కూడా మీరు వేసినప్పుడు మీ నాయకులు వేసిన కోర్టు అప్పీల్ వల్ల అప్పీల్ వల్ల ఇవాళ కేసు వల్ల ఇలా ఇసుక క్వారీ నడుస్తాను. అది నిజమా కాదా? కోర్టుకు వెళ్ళింది ఎవరు? మీకు సంబంధించిన క్వారీ యజమానులు కాదా? అందులో మీ నాయకులు లేరా? దాన్ని వెనుక ఉండి నడిపించింది ఎవరు? మా నాయకులు ఖచ్చితంగా ఇసుక వద్దని చెప్పి మాట్లాడితే దానికి వ్యతిరేకంగా కోర్టుకు పోయిన చరిత్ర మీది. ఇవాళ మీరు చనిపోయారని చెప్పి దురదృష్టకరం, లారీల కింద పోయి చనిపోవడం దురదృష్టకరం. మా నాయకుడు ఒకటే చెప్పిండు, ఇసుకకు లారీలకు సంబంధించిన ఓనర్ల లారీల ఓనర్లను కానీ, పోలీసు వ్యవస్థను కానీ, అధికారులను కానీ దానికి సంబంధించి పూర్తిగా వేగ నిరోధక సంబంధించిన చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళకి సంబంధించిన పూర్తిగా చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన మేము కాంగ్రెస్ ప్రభుత్వం పరంగా మేము ఖచ్చితంగా ఆదుకుంటాం. మీరు లేనిపోని కబులు కళ్ళబొల్లి మాటలు చెప్పి రాజకీయం చేద్దామని చెప్పి శ్రీధర్ బాబు గారి మీద ఇసుక లారీలు పనిచేయాలి పనిచేస్తలేదు మంత్రి గారు అని చెప్పి మాట్లాడడం మీ అవివేక నిదర్శనం. మా నాయకుడు మొదట మొదటిగా ఇసుక లారీలు బంద్ చేయాలని పోతే కోర్టు ద్వారా కేసు వేసి ఆ ఇసుక క్వారీలు నడిపించాలని మీరు అప్పీల్ తెచ్చుకు స్టే తెచ్చుకునేది నిజం కాదా? గ్రీన్ డబ్ల్యూ సంబంధించిన గ్రీన్ సంబంధించిన వాటికి కూడా మీరు ఇసుక పర్మిషన్ తీసుకొచ్చుకుని నిజం కాదా? దానికి వివరించి మీరు సమాధానం చెప్పాలి. లేనిపోనిగా శ్రీధర్ బాబు గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ విమర్శిస్తే ఈ ప్రాంత ప్రజలు చూసుకుంటూ ఉన్నారు. మీరు మేము మేము చర్చకు సిద్ధం. మీ హయాంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాల ఇళ్లలో పోయి మేము మాట్లాడ సిద్ధం. ఆ రోజు వాళ్ళకు అండగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు. ఆ రోజు వాళ్ళకు ఉన్నాం. మీరు వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడడానికి మీకు ముఖం ఉందా? దానికి సమాధానం చెప్పురి. ఇవాళ ప్రతి కాడ కూడా జరిగే కాడ కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటాం. చని చనిపోవడం వాళ్ళకు కొంతవరకు జరగడం బాధాకరం, కాకపోతే అట్లాంటి జరగద్దనే కోరుకుంటూ అధికారులను అప్రమత్తం చేసి ప్రభుత్వం పరంగా వాళ్ళకు ఆదుకుంటామని శ్రీధర్ పక్షాన తెలియజేస్తున్నాం.